హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అత్రాసలు చేస్తున్నానండి. అమ్మ వాళ్ళు నాగుల చవితి అప్పుడు తీసుకొచ్చిన సారెలో అత్రాసల పిండి కూడా తీసుకొని వచ్చారు. అదైతే పిండి అయితే అట్లే పెట్టుకొని మనం ఎప్పుడైతే తినాలనుకుంటామో అప్పుడప్పుడు వేడివేడిగా కొంచెం కొంచెం పిండి తీసుకొని అయితే ఇలా చేసుకుంటాను. మన బాబు వెళ్ళినప్పుడైతే కొంచెం కొన్ని అత్రాసలు అయితే చేసి పంపించాను. ఇంకా కొంచెం పిండి ఉంటే సాయంత్రం స్నాక్స్ లాగా ఉపయోగపడతాయి, తినడానికి ఏం లేవు అని కొన్ని అయితే చేస్తున్నాను. అత్రాసలు పాకు పట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. రాని వాళ్ళకు కష్టం అనిపిస్తుంది, వచ్చే వాళ్ళకైతే ఈజీనే ఉంటుంది. మనం పడి బియ్యం తీసుకున్నాం అనుకోండి, దానికి కేజీ బెల్లం అయితే కొలత తీసుకోవాలి. బియ్యాన్ని అయితే ఒకరోజు ముందుగా నానబెట్టుకొని మరుసటి రోజు ఉదయం కానీ మధ్యాహ్నం కానీ హాఫ్ అన్ అవర్ అయితే నీళ్ళన్నీ మొత్తం వడగట్టి అయితే పెట్టుకోవాలా. వడగట్టుకున్న తర్వాత మనం పిండి మిషన్కి కానీ ఇంట్లో మిక్సీ కానీ పట్టుకోవచ్చు. మొత్తం ఇలా పిండి అంతా పట్టించుకొని వచ్చుకున్న తర్వాత మనం ఒక బౌల్లో మనం తీసుకొచ్చుకొని ఉంటాం కదా బెల్లం, ఒక కేజీ బెల్లం అండి. అది మనం సొక్కం బెల్లం వాడినామంటే అత్రాసలు చాలా బాగా వస్తాయి. ఇప్పుడు బెల్లం అంటే షాపులలో చక్కెర కలిపిన బెల్లమే ఎక్కువ శాతం ఉంటుంది. అలా కాకుండా మనం ఒరిజినల్ బెల్లం తెచ్చుకున్నామంటే అత్రాసలు మాత్రం చాలా బాగుంటాయి. పడి పిండికి మనం కేజీ బెల్లం వేసుకుంటాం కదా, బెల్లం మొత్తం ముద్దలాగా కాకుండా సన్నగా దంచి పెట్టుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఆ గ్లాస్ వాటర్ వేసి బాగా బెల్లం అంతా ఉడికి మనం ఒక ప్లేట్లో, చిన్న ప్లేట్లో ఒక వాటర్ అయితే పోసుకోవాలి. అది మనం పాకు తయారైందా లేదా, ఉండగట్టిందా లేదా అని చూసుకోవడానికైతే మనం ఒక గరిటె తీసుకొని ఆ నీళ్ళల్లో వేసామంటే బాగా ఒక ఉంటలాగా వచ్చిందనుకోండి, మొత్తం ఉండలాగా వస్తే అప్పుడు మనకు పాకు రెడీ అయినట్టు. అప్పుడు మనం పట్టించి పెట్టుకున్న బియ్యం పిండి ఉంటుంది కదా, ఆ బియ్యం పిండి అందులో 2 కొబ్బరి గిన్నెలు అండి, ఒట్టి కొబ్బరి గిన్నెలు, యాలక బుడ్డలు, ఒక 4-5 స్పూన్లు నువ్వులు, అలాగే మొత్తం పిండి అంతా వేసి కలుపుకొని లాస్ట్లో నెయ్యి వేసి పెట్టామంటే పాకు అయితే చాలా గమాలిస్తుందండి, గుమగుమలాడిపోతుంది. ఇలా పాకు అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఫ్రిడ్జ్లో కాకుండా బయట కూడా ఒక బట్ట కట్టి, గిన్నెకు ఒక బట్ట కట్టి పెట్టుకున్నామంటే 10 రోజులు అయితే నిల్వ ఉంటుంది. మనం ఎక్కువ రోజులు పెట్టుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండి అయితే తీసుకొని చేసుకోవచ్చు అండి. ఇలా వేడి వేడి అత్రాసలు తిన్నామంటే చాలా బాగుంటాయి. నేనైతే ఇలానే చేసుకుంటానండి. పాకు పట్టుకొని ఒకటేసారి అయితే అత్రాసలు చేయను, ఇలా కొంచెం కొంచెమే చేసుకుంటాను. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.